హాయ్ అందరికీ, మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే టిక్ టాక్. ఇది బిఫోర్ ఇది ఇండియాలో నంబర్ వన్గా ఉంది, ఇప్పుడు ఇది బ్యాన్ అయింది. ఇప్పుడు ఈరోజు ఈ టిక్ టాక్ యాప్ని మరి తీసుకొస్తున్నారా లేదా అనే టాపిక్ గురించి మాట్లాడదాం. మీరు టిక్ టాక్ కోసం ఎదురు చూస్తున్నారా? ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన విషయం టిక్ టాక్ భారతదేశంలోనే తిరిగి వస్తుందా అని చర్చిద్దాం. కొన్ని వినియోగదారులు ఇటీవల టిక్ టాక్ యాప్ యాక్సెస్ కోసం చేయగలరు. దీనితో సోషల్ మీడియాలో ఎగ్జైట్మెంట్ పెరిగింది. కానీ అధికారంగా టిక్ టాక్ కంపెనీ మరియు కేంద్ర ప్రభుత్వం ఇంకా యాప్ తిరిగి ప్రారంభమై లేదని స్పష్టం చేసింది. సోషల్ మీడియాలో క్రియేటర్స్ మరియు యూజర్స్ కోసం ఇది చాలా పెద్ద విషయం. కొంతమంది ఈ వార్తలు నిజమేనని భావించి కంటెంట్ కోసం ప్లాన్ చేయడం మొదలెట్టారు. ఇక అధికార ప్రకటన వచ్చే వరకు మనం ఈ క్రైజీను అబ్జర్వ్ చేయాలి. అలానే మీరు ఈ వార్తలపై ఏమనుకుంటున్నారు కమెంట్లో తెలియజేయండి. నేను మరియు వ్యూవర్స్తో డిస్కస్ చేద్దాం. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మర్చిపోకండి.